హలో అండి అందరికీ, ఈ వీడియోలో ప్లెయిన్ blouse కటింగ్ అనమాట. ఇదండి మెజర్మెంట్ బ్లౌజ్, మనకి కరెక్ట్గా ఉంది. ఈ బ్లౌజ్ మనం కుట్టింది అని అనమాట. స్టిచ్చింగ్ బాగుందని చెప్పేసి మళ్ళీ అయితే దీన్ని ఆదికి తెచ్చేసారు. ఇప్పుడు దీన్ని అయితే పెట్టేసేసి బ్లౌజ్ అయితే కట్ చేద్దాము. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇలాగాని కట్ చేశారంటే ఈజీగా కట్ చేసుకొని ఒక మెజర్మెంట్ పెట్టుకొని మనం 10 బ్లౌజులు అయినా 10 నిమిషాల్లో ఈజీగా కట్ చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. లైనింగ్ blouse cutting అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది అనమాట. అంతే, ఈ విధంగా పెట్టేసుకొని ఒక 1 ఇంచ్ ఎందుకు అంటే హెమ్మింగ్ పట్టీ కోసం. ఇక్కడ హెమ్మింగ్ కూడా నేను ఇక్కడ అతుకు చూడండి, ఒక పక్కే వేసాను, ఇంకో పక్క అనేది వేయలేదన్నమాట. ఒక పక్క వేసే విధంగానే క్లాత్ అయితే తీసుకున్నా. ఇప్పటికి హ్యాండ్ పొడవు దీనికైతే సరిపోయేటట్టే ఉందండి. క్లాత్ ఫుల్గా ఉందన్నమాట, అతుకు కూడా అవసరం లేదు, సరిపోయేటట్టుంది. ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ పొడవు చూసుకున్నాం. ఈ విధంగా పెట్టేసుకోండి. మీరు ఈజీ అంటే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, కరెక్ట్గా కూడా వచ్చేస్తుంది. ఇలా చూసేసుకొని చంక డౌన్, ఇంతే. సింపుల్గా హ్యాండ్ అయితే కట్ చేసుకోవచ్చు. కరెక్ట్గా కూడా వచ్చేస్తుంది, ఎక్కడ గూడలు కూడా రావు మనకి. చాలామంది భయపడుతూ ఉంటారనమాట హ్యాండ్ కటింగ్ చేయాలి. చాలా అంటే చాలా సులువు అండి. మనం ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూనే కటింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. కరెక్ట్గా వచ్చేస్తుంది. వేసుకుంటే కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అనమాట. ముంటి మీద ముడతలు కూడా ఉండవు. ఓకేనా? ఈ విధంగా కట్ చేసేసుకున్నామంటే హ్యాండ్ కటింగ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ ఈ విధంగా వేసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా అయితే మార్క్ చేసేసుకొని ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే చూసుకుందాం బ్లౌజ్లో. ఇలా అయితే చూసుకోవాలి చెస్ట్ లూజు ఈ విధంగా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు ఇక్కడికి ఇదైతే కరెక్ట్గా ఉంటుందండి, సరిపోతుంది. హైట్ మనిషి కొంచెం షార్ట్గానే ఉంటారు, అందువల్ల అయితే సరిపోతుంది. నెక్ వచ్చేటప్పటికి 2.5 నెక్ 2.5 నెక్, షోల్డర్ మటుకు వాళ్ళ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అటుపక్క ఇటుపక్క కలిపి తీసేసుకోండి. తర్వాత చంక కింద పొడవు ఈ విధంగా మామూలుగా మీరు టేప్తో కూడా పెట్టుకోవచ్చు 5.5, లేదు ఆది బ్లౌజ్ కరెక్ట్గా కానీ ఉంటే ఆది బ్లౌజ్ ప్రకారం కూడా మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ నుంచి 1.5 ఇంచు, ఇక్కడ నుంచి ఇలా. ఇది బ్యాక్ నెక్ కింద ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇక్కడికి ఈ విధంగా నెక్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఆ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ మనం చెస్ట్ పొడవు అయితే చెక్ చేసుకుందాం. ఇక్కడికి ఓకేనా, ఇక్కడి నుంచి ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఇలాగా ఈ అవుట్ సైడ్ కూడా మనము కట్ చేసేసుకోవాలి. అంతే. ఈ విధంగా చెప్పేసి ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని దీన్ని అయితే తీసేసేయండి. కానీ ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 3 ఇంచులు, ఒక 2 ఇంచులు, అంతే. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి 6 ఇంచులు సరిపోతుందండి. అంతే. ఈ విధంగా మనకి ఫ్రంట్ నెక్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ 2 ఇంచులు ఒక కట్ పెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఇలా కట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఇవ్వండి, 3.5 ఇంచులకి ఒక మార్కింగు, ఇక్కడ 2.5, ఈ చివరి మటుకు 3 ఇంచులు పెట్టుకోండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది షేప్ బెల్ట్ అనేది. అంతే. ఈ విధంగా అయితే మనం షేప్ బెల్ట్ అయితే తీసుకోవాలి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. క్లాత్ ఉంది కాబట్టి ఇంకో పక్కకు కూడా షేప్ బెల్ట్ అయితే తీసేసుకుందాం. ఇది కరెక్ట్గా వచ్చేస్తుందండి, సరిపోతుంది. అంతే. ఈ విధంగా కట్ చేసామంటే షేప్ బెల్ట్కి ఇదే సరిపోతుంది. ఇంకంతేనండి, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఈ బ్లౌజ్ కటింగ్ అయితే. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి friends. Okay, front part main మనం బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నామంటే దాన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు, కరెక్ట్గా కూడా సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా కట్ చేసుకుని ఇదే ఆది బ్లౌజులు అనుకోండి, దీన్ని ఎట్లాగే పెట్టేసేసుకొని మన బ్లౌజెస్ అయితే మనం కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఈజీగా 10 నిమిషాలకి 10 బ్లౌజులు ఏందండి, 100 బ్లౌజులు అయినా కూడా కట్ చేసేసుకోవచ్చు. మన మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటే ఈ విధంగా ఇలా తీసేసుకొని ఇది హ్యాండ్, ఇవన్నీ ఎక్స్ట్రా పీసులకి కరెక్ట్గా వచ్చేస్తుందండి blouse cutting అయితేనో ఎటువంటి తేడా ఉండదు. దీన్ని బేస్ చేసుకొని మనం ఎన్ని బ్లౌజులైనా కూడా ఇవ్వండి. ఇప్పుడు దీని అదే ఇది దీన్నే పెట్టేసేసి దీన్నే కట్ చేసేసుకోవచ్చు. నేను మీకు కటింగ్ కూడా చూపిస్తాను. ఇలా పెట్టేసుకొని ఏం చేయాలి అని అంటే పీసెస్ పక్కన పెట్టుకోండి. ఇది బ్లౌజ్ పీస్ కదా, సేమ్ దీని మీద ఇది పెట్టేసేసేసి మనం హ్యాండింగ్ ఇంతేనమాట. 2-3 బ్లౌజులైనా కూడా ఇలాగే కట్ చేసేసుకోవాలి, అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతే. ఇంకా సేమ్ ఈ బ్లౌజ్ ఎట్లయితే ఆది ఉంటుందో ఆ బ్లౌజ్ కూడా మనకి అదే విధంగా ఆది వచ్చేస్తుంది అనమాట. ఇంకేం తేడాలు ఏమి ఉండవు దీంతో. అప్పుడు వాళ్ళు ఎన్ని కటింగ్స్ ఇచ్చినా కూడా ఒకే మెజర్మెంట్స్లో బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయి. మనకి టైం కూడా సేవ్ అవుతుంది, ఎక్కువ టైం పట్టదు. కొంతమంది ప్లెయిన్ బ్లౌజ్ ఎక్కువ ఇస్తారు కదా, అలాంటి వాళ్ళకి బాగా సెట్ అవుతుంది అనమాట. ఈ విధంగా సేమ్ మెజర్మెంట్తోనే మనం బ్లౌజెస్ అనేటివి కట్ చేసుకోవచ్చు. అంతే. ఇక్కడ కట్ అయితే పెట్టుకోవాలండి, ఎందుకనంటే కరెక్ట్గా సరిపోతుంది.
ఇంకా మనకి క్రాస్ కటింగ్ కాబట్టి దీన్ని బట్టి అయితే మనం కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసి మనకి మనిషిని బట్టి కటింగ్స్ కూడా ఉంటాయండి. మనిషిని బట్టి కటింగ్స్ అయితే మనం చేసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కరికి స్ట్రైట్ కటింగ్ సెట్ అవుతుంది, ఒక్కొక్కరికి క్రాస్ కటింగ్ సెట్ అవుతుంది. వాళ్ళ బాడీని బట్టి మనం క్రాస్ స్ట్రైట్ అనేది మనం సెట్ చేసుకుంటూ బ్లౌజ్ అయితే కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా వాళ్ళకి అద్దినట్టు వస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. చూసారు కదా ఎంత చక్కగా కట్ చేసుకోవచ్చు. ఇట్లా 2-3 బ్లౌజెస్ కూడా పెట్టి మనం కట్ చేసుకోవచ్చు.